వెళ్తాడు. తనొక్కతే ఇంట్లో. మా అమ్మకి పని పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఎంత బాధపడుతుంది సార్, ఒక్కొక్కసారి లేపలేక మేము కష్టపడుతున్నాం. మీరు కష్టాలను చూడాలని మేము అడుగుతున్నాం సార్. ఆ కష్టాలను మేము చూస్తున్నాం అని కాదు, ప్రతి ఒక్కరు వేలాది మంది చూస్తున్నారు సార్ ఆ కష్టాలని. ఆ కష్టాలని మా తరపున మీరు వెళ్ళండి సార్, ప్లీజ్ సార్, మేము వేడుకుంటున్నాం సార్, ప్లీజ్.